అక్కినేని నాగార్జున గారి పెద్దబ్బాయిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి అతి కొద్ది కాలంలోనే హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు Naga Chaitanya. మజిలీ, మనం, ఎటో వెళ్ళిపోయింది మనసు లాంటి చిత్రాలతో సూపర్ హిట్ అందుకున్న చైతు త్వరలో తండేల్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. అయితే Naga Chaitanya రెండు వేల పదిహేడులో సమంతని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ జంట విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత ఎవరి కెరియర్స్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అయితే శామ్తో విడిపోయిన చైతు ఒక హీరోయిన్తో ప్రేమలో ఉన్నారనే వార్తలు వచ్చాయి. ఆమె శోభితా ధూళిపాళ. ఇద్దరు వెకేషన్స్కి వెళ్తున్నట్లు కూడా న్యూస్ వచ్చింది. కానీ ఈ విషయంపై ఇద్దరు సైలెంట్గానే ఉన్నారు. అయితే రీసెంట్గా శోభితా చైతు కలిసి యూరోప్ వెకేషన్కి వెళ్లారట. అక్కడ వైన్ టేస్టింగ్ సెషన్లో పాల్గొన్నారు ఈ జంట. వీరికి సంబంధించి ఒక ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఆ ఫోటో బయటికి రావడంతో త్వరలోనే అక్కినేని కాంపౌండ్ నుండి గుడ్ న్యూస్ రాబోతుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు. అక్కినేని ఇంట పెళ్లి బాజాలు మోగబోతున్నాయనే టాక్ కూడా బయట వినిపిస్తోంది. మరి ఈ న్యూస్లో నిజమెంతుందనేది తెలియాలి అంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.